నాగచైతన్య జీవితంలో ఇప్పుడు మరొక పెద్ద మలుపు తిరగబోతుంది. 2017లో తను మొదటి పెళ్లి చేసుకోగా, ఇప్పుడు 2024లో అంటే దాదాపుగా సమంతతో విడాకులు తీసుకున్న 3.5 సంవత్సరాలకు తిరిగి మళ్ళీ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు. తన జీవితంలో శోభిత అనే అమ్మాయి ఉందన్న విషయం క్లారిటీగా అర్థమవుతుంది. అయితే వీళ్ళిద్దరికీ ఈరోజు హైదరాబాద్లోనే ఘనంగా ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే ఈ ఎంగేజ్మెంట్కి పూర్తిగా తమ ఇంటి కుటుంబ సభ్యులు రావడం జరిగిందనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఎంగేజ్మెంట్ ఫోటోలను కనుక గమనించినట్టయితే నాగచైతన్య, శోభిత, అలాగే ఇంకా చెప్పాలి అంటే నాగార్జున, వీళ్ళ ముగ్గురు మాత్రమే ఉన్నారు. కానీ ఎక్కడా కూడా మనకి నాలుగో వ్యక్తి కనిపించలేదు. సాధారణంగా సమంతతో పెళ్ళి అనగానే కుటుంబ సభ్యులందరూ కూడా అంటే సుశాంత్ కానీ, లేకపోతే సుప్రియ కానీ, లేకపోతే సుమంత్ కానీ, ఇంకా నాగార్జున కానీ, అమలా కానీ, సమంత కానీ, నాగచైతన్య కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలలో ఫోటోలకు సంబంధించి చాలా అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. కానీ శోభితతో పెళ్లి జరుగుతున్న సమయంలో కనీసం అఖిల్ పక్కన అమలా కూడా లేకపోవడం అందరినీ షాక్కి గురిచేసింది. ముఖ్యంగా చెప్పాలి అంటే సమంతకు ఫస్ట్ నుంచి కూడా తన మరిది అఖిల్ అక్కినేని చాలా అంటే చాలా సపోర్టింగ్. ఎన్నో సందర్భాలలో, ఎన్నో సమయాల్లో తను నెగిటివిటీ ఎదుర్కొంటున్న సమయంలో కూడా అఖిల్ తనకు అండగా నిలబడి సోషల్ మీడియాలో తనకంటూ ఒక ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఇక ఈసారి నా అఖిల్ మాత్రం సమంత విషయంలో కొద్దిగా కోపంగా ఉన్నట్టు అర్థమవుతుంది. ఎందుకనంటే సమంత నాగచైతన్యలు మళ్ళీ కలుస్తారు అని కేవలం అభిమానులు, ఇండివిజువల్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, కుటుంబ సభ్యులు కూడా చాలా ఆకాంక్షించారు. వాళ్ళలో మొట్టమొదటి మనిషి అక్కినేని అఖిల్. అయితే అంటే ఎన్నో సందర్భాలలో ఎంతోమంది విడిపోతూ ఉంటారు. మళ్ళీ వాళ్ళ వాళ్ళ తప్పులు తెలుసుకునో, లేకపోతే కొన్ని వాళ్ళలో వాళ్ళకు వచ్చిన సమస్యలు తీర్చుకునో మళ్ళీ ఏకమవుతారు కదా. సో అలాగా నాగచైతన్య, సమంత కూడా ఏకమవుతారని అనుకున్నాడు అఖిల్. అది కాస్త పూర్తిగా తలక్రిందులు అవడంతో ఇక పూర్తిగా ఈ యొక్క విషయాన్ని తను అంగీకరించలేకపోతున్నాడన్న విషయం ఇప్పుడు సినిమా ప్రపంచంలో, సినిమా వర్గాల్లో టాక్ నడుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా పెళ్లి చేసుకోవాల్సిన ఇద్దరు, వాళ్ళిద్దరు కుటుంబాలు పూర్తిగా కలిస్తేనే ఒక పెళ్లికి సార్థకత వస్తుంది అనేది అభిప్రాయపడుతున్నారు అంటున్నారు ఫ్యాన్స్.